చప్పట్లు కొట్టండి. సాతానా, హల్లెలూయా, బాబా బాబా బాబా, fill the Holy Spirit power. యేసు నామములో, యేసు నామములో, యేసు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. చూడమ్మా, నన్ను చూడు. హల్లెలూయా. నన్ను చూడు, చూడు. హల్లెలూయా. The fire, fire బాబా. యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో. రీ ఖబరదర. Fill the Holy Spirit. యేసు రక్తమే జై, యేసు రక్తమే జై, యేసు రక్తమే జై, యేసు నామం.
మహిమ నా యేసుకే, మహిమ మహిమ మన యేసుకే, మహిమ మహిమ నా యేసుకే, మహిమ మహిమ మన యేసుకే, మహిమ మహిమ నా యేసుకే, మహిమ మహిమ మన యేసుకే, మహిమ మహిమ నా యేసుకే, మహిమ మహిమ మన యేసుకే.
హల్లెలూయా. Thank you Jesus. ఆమేన్. చప్పట్లు కొట్టాలి. Thank you Jesus. రావాలి. చేతులు పైకెత్తి.
హల్లెలూయా హల్లెలూయా స్తోత్రము.
Thank you Jesus. Fire. Fire.
మహిమ మన యేసు.
ఆమేన్. యేసు. ఆమేన్. హల్లెలూయా. ఈ సిస్టర్ గారు గతంలో హార్ట్ ప్రాబ్లంతో వచ్చారు.
అలాగే.
పూర్తిగా తగ్గిపోయిందమ్మా? అది ఏమన్నా ఉందా?
తగ్గిపోయిందండి.
పూర్తిగా. వాళ్ళ భర్త ఇక్కడికి రా. భర్త ఏం పని చేసుకుంటారు? అక్కడి నుంచో. ఏం పని చేస్తారు మీరు?
అమ్మాలు పని చేస్తాను, అమ్మాలు పని చేస్తాను, వ్యవసాయం పని.
అమ్మాలు పని చేసుకుంటావా? ఏం చేస్తావమ్మా?
ఇంట్లోనే ఉంటానండి.
ఇంట్లోనే ఉంటావు.
ఉంటా.
హార్ట్ ప్రాబ్లం అయితే పూర్తిగా తగ్గిపోయిందా?
తగ్గిందండి అయ్యా.
హాస్పిటల్ తిప్పావు అప్పుడు?
అప్పుడు తిప్పినా అండి, తిప్పినా
తిప్పావు. కానీ ఇక్కడికి వచ్చాక ఒక్క రోజులో అప్పటికప్పుడు తగ్గిపోయింది.
తగ్గిపోయిందండి.
మీ ఇలా ఆడబిడ్డ అంటే మీ అక్క చెల్లి వచ్చారు.
వచ్చిందండి.
ఇప్పుడు మళ్ళీ ఏమైంది? కడుపులో
కడుపులో గడ్డ ఉంది అన్నారండి.
గడ్డ ఉందన్నారు. ఏ హాస్పిటల్లో?
ఈ ఇబ్రపట్నం ఉన్న హాస్పిటల్ 2-3 చూపించినండి.
ఏది ఇక్కడే ఇబ్రహీంపట్నమా?
అవునండి.
ఆగ, నువ్వు ఆగమ్మా. ఏం చేసేది? బాధపడేది బాగా కడుపులోనా?
నొప్పి వస్తుంది అనేదండి. నేను చాలా రోజులు మందులు వేయించిన తర్వాత ఇంకొకసారి స్కానింగ్ తీపిద్దామంటే నీరు బుడగలా ఉందమ్మా, ఆపరేషన్ చేపియాలని చెప్పారండి. చెప్తే ఒకసారి తీసుకెళ్తే ఆపరేషన్ చేయాలంటే నాకేమొచ్చిందంటే ఆలోచన, ఒకసారి చర్చి దగ్గరికి వెళ్ళరా మొన్న వెళ్ళాం.
నీకు వచ్చింది ఆలోచన?
నాకు
అంతకుముందు ఈవిడ స్వస్థ పొంది ఈవిడికి రాలేదు ఆలోచన.
వచ్చి వెళ్ళిందండి. ఇంకా ఆవిడ తొందరపడి ఏం చేసిందంటే, నేను ఆంధ్ర వెళ్ళినాను పనుండి, ఆంధ్ర వెళ్ళి వచ్చినప్పటికీ నేను ఆపరేషన్కి వెళ్తాను, ఇంకా మా వాళ్ళు అందరూ పెట్టుకోమన్నారంటే, నీకు ఎల్లుండే కదా శనివారం, ఈ 2 రోజులు బాధపడ్డా కదా, శనివారం దగ్గర అయ్యగారి దగ్గరికి వెళ్ళి నీ బాధ చెప్పి తగ్గిస్తే దేవుడు తగ్గిస్తాడు, గొప్ప కార్యం చేస్తాడు, మనం హాస్పిటల్కి వెళ్ళొద్దు, అయ్యగారి దగ్గరికి వెళ్ళి చెప్పు, తగ్గకపోతే అప్పుడు వెళ్దామన్న. ఇంటికి వచ్చినప్పటికి నార్మల్గా వచ్చిందండి.
చప్పట్లు కొట్టండి గట్టిగా. అసలు నార్మల్ వచ్చేసిందా?
నార్మల్గా వచ్చిందండి. అవునండి.
చెప్పట్లేమ్మా. నీ పేరేంటమ్మా?
సునీత అండి.
సునీత. ఇప్పుడు చాలా ఫ్రీగా ఉన్నావా?
చాలా అండి.
ఫుడ్ తింటున్నావా? దేవునికి మహిమ. ఆ బిడ్డకి ఆల్రెడీ ఇంతకుముందు హార్ట్ ప్రాబ్లం ఉంటే వచ్చింది, స్పాట్లో తగ్గింది. మరి ఈ కడుపులో గడ్డ అనేసరికి నీకు మరి హాస్పిటల్కి వెళ్ళాలని ఎందుకు వచ్చిందమ్మా మనసు?
వెనకాల వాళ్ళు ఛాన్స్ ఇవ్వలేదండి నాకు. తీసుకెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి.
ఆహా, ఎక్కువ మందిలో ఈ ప్రాబ్లం ఉంది.
అదండి.
ఈమెకి హార్ట్ ప్రాబ్లం అప్పుడు ఎంతకాలంగా ఉండదమ్మా? అంతకుముందు 7-8 నెలల హార్ట్ ప్రాబ్లం ఎంతసేపులో తగ్గిపోయింది ఇక్కడ?
7-8 నెలల నుంచి అండి. నేను ఇక్కడికి వద్దాం అనుకున్న రోజు నుంచి కూడా లేదండి.
చప్పట్లు కొట్టండి. అది ఇప్పుడు ఇది మీ బాబాగారే డాక్టరా?
మా బావగారు డాక్టర్ అండి. డాక్టరు విజయవాడలో చేస్తారండి. ఇంకా ఆయన తమ్ముడికి చెప్పడంతో తమ్ముడు వెంటనే తీసుకెళ్ళిపోవాలనేసి అన్నీ రెడీ చేసేసారు.
హాస్పిటల్కి వెళ్ళిపోదురు. మీ భర్త కానీ ఇట్లా గట్టిగా అయ్యి
ఆయన లేరండి, ఆ రోజు ఊరెళ్ళారు.
ఊరెళ్ళారా
ఆయన లేకుండానే తీసుకెళ్ళిపోదాం అనుకున్నారు తమ్ముడు.
హాస్పిటల్కే? మీ తమ్ముడోళ్ళ?
శనివారం నైట్కే తీసేశారు టికెట్.
మరి ఎలా వచ్చావు? శనివారం నైట్కే నాకు అది తెలిసింది, శనివారమే మీరు ఆపరేషన్కి వెళ్ళాలి కదా, మరి నీకు ఎలా రావాలనిపించింది ఇక్కడికి?
ఈయన ఆ రోజు పొద్దున్నే వచ్చారండి.
వచ్చి ఏమన్నారు?
ఇంకక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడికే వెళ్ళు అనేసి అన్నారు.
దేవునికి మహిమ. మరి నిజంగా చెప్పాలంటే కడుపులో గడ్డ తీస్తే కూడా మళ్ళీ గడ్డలు వస్తున్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఈ బిడ్డకి దేవుడు సంపూర్ణ విడుదల ఇచ్చాడు. ఆమేన్. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఆమేన్.